నమస్తే అండి, welcome back to Vedafoodzz. ఈరోజు మనం panner ButterMasala curry ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఇందుకోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో మూడు గరిటెల ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అవ్వగానే నాలుగు నుంచి ఐదు లవంగ ముక్కలు, రెండు ఇంచుల దాల్చిన చెక్క, అదేవిధంగా రెండు ఇలాచీని కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్స్ని యాడ్ చేసి ఈ ఆనియన్స్ని దోరగా ఫ్రై చేసుకోవాలి. నేను ఒక కప్ ఆనియన్స్ తీసుకున్నానండి. అదేవిధంగా ఒక పావు స్పూన్ పసుపు, టేస్ట్కి తగినట్టుగా సాల్ట్ని కూడా యాడ్ చేసి ఆనియన్స్ని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేయాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీగా లేకపోతే నాలుగు నుంచి ఐదు వెల్లుల్లి రెమ్మలు, అదేవిధంగా ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ అల్లం ముక్కను కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకోండి. ఇవి మొత్తం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న టమాటోలను కూడా యాడ్ చేసి టమాటోలు అనేవి మెత్తగా ఉడికించుకోవాలండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా ఉడికిన తర్వాత మీ టేస్ట్కి తగినట్టుగా కారంని కూడా యాడ్ చేసి ఒక టూ మినిట్స్ స్టవ్ని మీడియం ఫ్లేమ్ మీద ఉంచి పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఈ కర్రీ కంప్లీట్గా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి ఈ మిశ్రమాన్ని మొత్తం తీసుకొని ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. మరలా స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టేసుకొని అందులో ఒక గరిట ఆయిల్, అదేవిధంగా రెండు నుంచి మూడు స్పూన్ల నెయ్యిని కానీ లేదంటే బటర్ని కానీ యాడ్ చేసి పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని యాడ్ చేసి ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలండి. ఆ తర్వాత ఒక స్పూన్ పన్నీర్ బటర్ మసాలా పౌడర్ అవైలబుల్గా దొరుకుతుందండి మనకు సూపర్ మార్కెట్లో. నేనైతే ఇక్కడ ఎవరెస్ట్ పన్నీర్ బటర్ మసాలా యూజ్ చేశాను. మీ ఇంట్రెస్ట్ని బట్టి మీరు యాడ్ చేసుకోండి. అదేవిధంగా మనం ముందుగా హాట్ వాటర్లో ఉడికించుకున్న పన్నీర్ని కూడా యాడ్ చేసి ఒక పావు స్పూన్ పంచదార యాడ్ చేసుకొని టేస్ట్ మొత్తం బ్యాలెన్స్ చేసుకోవాలి. ఈ టైంలో మనం two to three tablespoons fresh క్రీమ్ని యాడ్ చేసుకొని అలాగే కసూరి మేతి, కొంచెం కొత్తిమీరని యాడ్ చేసి స్టవ్ ఆఫ్ చేసి పక్కకు పెట్టేసుకోండి. అంతేనండి, panner butter masala curry ready. ఇది మనం పులావ్తో కానీ రోటీ దేంతో ట్రై చేసినా చాలా బాగుంటుందండి. రెసిపీ ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thanks for watching and thanks for your time.